లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీకి మరో డ్యాన్స్ మాస్టర్ రాము మద్దతు ప్రకటించారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ వద్ద రాము మాట్లాడుతూ జానీ ఎలాంటి తప్పు చేసి ఉండకపోవచ్చన్నారు. కావాలని జానీని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. నిజం బయటకి వచ్చాక న్యాయం పక్షాన పోరాడతామన్నారు. కొరియోగ్రాఫర్లు అసోసియేషన్లో సభ్యత్వాలు నిరాకరించడం అనేది అసత్యమని వెల్లడించారు.
ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళని ఆదుకున్నాడు. సరే, ఆయన మీద ఒక అందరం మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ అందులో థర్టీ పర్సెంట్ ఆయన తరపు ఉండకపోవచ్చు. అందరు ఉండరని చెప్పారు, అందరు తన వెనకలనే ఉన్నారు. కాకపోతేనంటే అసలు వాళ్ళు బయటికి రారు. నేను ఇప్పుడు మాట్లాడేంత అవసరం లేదు. మేడం గారు వచ్చి ఖచ్చితంగా ఒక్క నిమిషం మాట్లాడంటే మాట్లాడుతున్నాను, ఓకేనా?
అంటే ఇది మొత్తం ఫాల్స్ కేసు అంటారా మీరు? మొత్తం ఫాల్స్ కేసు అంటారా?
ఫాల్స్ కేసు అంటే తెలుస్తుంది, నిజ నిజాలు తెలుస్తుంది. ఇప్పుడు తన తప్పు ప్రూఫ్స్ ఉన్నాయి.
ఆమె దగ్గర వీడియోస్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి. అది దాన్ని మళ్ళీ మీరు అది అన్ని అవన్నీ కూడా ఫాల్స్ అంటారా?
అరే నేను మీకు ఒక్క మాట అడుగుతాను, నేనే చెప్తాను. ఇప్పుడు అయ్యిందనుకో, ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుండి అవుతుంది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే వెళ్ళిపోయింది. మరి ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
బెదిరింపులకు పాల్పడ్డాడంటగా మీ జానీ.
బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా? నేను ఇండస్ట్రీ, అది ఇండస్ట్రీ మీతో కాకపోతే కొరియా
ఆ?
మీరు చెప్పేది ఎట్లుంది తెలుసా?
ఆ?
ప- పది సార్లు చెంపదెబ్బ కొడితే లెవెన్ not eleven time ఎందుకు కొట్టారు, అప్పుడు కొట్టొద్దు కదా అన్నట్టు చెప్పంటే ఆమె విసిగిపోయింది అని చెప్తుంది.
మేడం ఓకే, అది జాబ్ కాదు అది. ఇప్పుడు కొరియోగ్రాఫర్ అంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది. ఆ ఫోర్ డేస్ వరకు రిహార్సల్ ఉంటుంది. దాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు, రిహార్సల్కి వేరే మాస్టర్ దగ్గర రిహార్సల్ వెళ్ళిపోవచ్చు. అందరికీ ఛాన్స్ ఉంటుంది అట్లా. అట్లా అని కాదు,
డాన్సర్ల పట్ల వివక్షత చూపించాడు మాస్టర్, కార్డుల విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది అంటూ డాన్సర్లే స్వయంగా చెప్తున్నారు. ఒకవైపు కూడా union, okay fake news, union నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది బయటకు వచ్చింది సంచలనంగా.
అదంతా fake news.
ఆ ఆడియో కాల్ లో బెదిరిస్తున్నారు ఏమని, డాన్సర్ల నోరు నొక్కి.